Nigha Telugu టీవీకి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అమృత హాస్పిటల్స్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ అజిత్ ఉప్పటూరి మీడియాతో మాట్లాడుతూ, గుండె సంబంధిత వ్యాధుల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు గుండె జబ్బులే ప్రథమ కారణం. ముందుగానే నివారణ చర్యలు తీసుకోవడం ద్వారా లక్షలాది ప్రాణాలను రక్షించుకోవచ్చని తెలిపారు. గత దశాబ్దంలోనే కార్డియోవాస్కులర్ డిసీజ్ వలన మరణాలు దాదాపు రెండింతలయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 2.05 కోట్లకు పైగా మరణాలు గుండె సంబంధిత వ్యాధుల వలన సంభవిస్తున్నాయి. వీటిలో 80% వరకు మరణాలను ముందస్తు పరీక్షలు, సకాలంలో వైద్యం, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం ద్వారా నివారించవచ్చు. ప్రతి ఒక్కరూ గుండె జబ్బులు హెచ్చరిక సంకేతాలను గుర్తించి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. రోజు వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం అమర్చుకోవాలని అన్నారు.
నమస్తే అండి. నేను డాక్టర్ అంజిత్ ఉప్పుటూరి, consultant interventional cardiologist, Amrutha Hospital and Angiocare Heart and Vascular Institute. So ఈరోజు మనం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా don't miss a beat. So always మనం హార్ట్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ మన బాడీలో అనేది అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో మనందరికీ తెలిసిందే, గుండెపోట్లు వల్ల చాలామంది చనిపోతున్నారు. గుండెపోటు is the highest, అంటే సడన్గా చనిపోవడానికి రీజన్ గుండెపోటు. మన ప్రపంచంలోనే హైయెస్ట్ ఇన్సిడెన్స్ గుండెపోటు వల్ల జరుగుతుంది. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయడానికి మనం తీసుకునే జాగ్రత్తలు ఏమేంటి? ఒకటి, యంగ్స్టర్స్లో హ్యాబిట్స్, ఎస్పెషలీ స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ అవాయిడ్ చేసుకోవాలి. Proper diet and exercise, avoiding outside food and most important stress, tensions అని తగ్గించుకొని హ్యాపీగా హాయిగా ఉండటం important. Main health, heart health is very important. So అది కాకుండా రెగ్యులర్గా కార్డియాక్ చెకప్స్ చేయించుకొని ముందే ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ కార్డియాక్ హిస్టరీ ఉంది, ఫ్యామిలీలో హార్ట్ ప్రాబ్లం ఉంది, అట్లాంటి వాళ్ళు, లేకపోతే కోవిడ్ వచ్చిన వాళ్ళు, ఎప్పుడైనా సిక్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ ముందు జాగ్రత్తగా ముందే అన్ని చెకప్ చేయించుకొని మన కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా చూసుకొని మన ఎల్డిఎల్ అంటే ఏదైతే ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందో అది 70 బిలో పెట్టుకోవాలి మనం. సో అవన్నీ కరెక్ట్గా పాటిస్తే మనం యంగ్ హార్ట్ అటాక్స్, చిన్న వయసులో వచ్చే హార్ట్ అటాక్స్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.
దానికి ఏమైనా అవకాశం ఉందా సార్? అంటే ఏదన్నా మన సిమ్టమ్స్ అలాంటి ఏదన్నా
అంటే ఎస్ సిమ్టమ్స్ అంటే మన చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు, చెస్ట్ పెయిన్ నడుస్తున్నా పని చేస్తున్న చెస్ట్ పెయిన్ వచ్చి కూర్చుంటే తగ్గిపోతుంది. సో చాలామంది ఏంటంటే గ్యాస్ అని వస్తారు. సో గుండెపోటు గ్యాస్ లాగా కూడా వస్తుంది, గుండెపోటులో తేపులు కూడా వస్తాయి. సో ఎలా గుర్తించాలంటే మామూలుగా నడిచి పని చేస్తే గుండెపోటు, గుండె నొప్పి ఎక్కువ అవుతుంది, గ్యాస్ నొప్పి ఎక్కువ అవ్వదు. గ్యాస్ మందులు తీసుకుంటే గ్యాస్ నొప్పి తగ్గిపోతుంది, కానీ గుండెపోటు తగ్గదు. సో ఎప్పుడైతే మన గ్యాస్ సిమ్టమ్స్ వచ్చి మామూలు మందులు వేసుకుంటే తగ్గలేదో అప్పుడు మనం వెంటనే ఈసీజీ తీయించుకొని అది గుండెపోటో కాదు నిర్ధారించుకోవాలి. ఎస్పెషల్లీ స్మోకర్స్, ఫ్యామిలీలో హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ ఈ సిమ్టమ్స్ నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈసీజీ తీయించుకుంటే మనం చాలా వరకు ప్రివెంట్ చేసుకోవచ్చు హార్ట్.
సార్, ఇప్పుడు చెస్ట్ పెయిన్, గుండెపోటు రెండు ఒకటే సార్? రెండు వేరియేషన్ ఉందా sir?
Stomach pain, chest pain అంటే చెస్ట్ పెయిన్ రకరకాల కారణాల వల్ల వస్తుంది.
Chest pain.
గ్యాస్ వల్ల కూడా చెస్ట్ పెయిన్ వస్తుంది. కానీ దానివల్ల చనిపోరు కాబట్టి ఎప్పుడైతే మనం సిమ్టమ్స్ ఉన్నప్పుడు, అంటే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ వాళ్ళకి సిమ్టమ్ ఉన్నప్పుడు మనం ఏ చెస్ట్ పెయిన్ అయినా సరే గుండెపోటు లేదు అని నిర్ధారించుకున్నాకే దానికి వేరే ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
వీటికి సంబంధించి ఎక్సర్సైజ్ ఏమన్నా, డైట్ ఏమన్నా చేయాలా సార్?
అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి రెగ్యులర్ ఎక్సర్సైజ్, అందరూ regular half an hour walking, 10,000 steps అనేది కంపల్సరీగా చేసుకోవాలి అందరూ. అది కాకుండా ఎస్పెషల్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం జాగ్రత్తగా డైట్ ఫాలో అయ్యి ఎక్సర్సైజ్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు మోస్ట్లీ ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది సార్ ఇది?
ఇంతకుముందు ఏంటంటే 40 ఇయర్స్ దాటితేనే గుండెపోటు వచ్చి అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదండి. 25 ఇయర్స్ వాళ్ళకి కూడా గుండెపోటు వస్తుంది. 20 ఏళ్ళ వాళ్ళకి, 19 ఏళ్ళ వాళ్ళకి కూడా గుండెపోటు వస్తుంది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత ఈ యంగ్ ఏజ్లో గుండెపోట్లు వచ్చి సడన్గా చనిపోవడం ఎక్కువైపోతుంది. సో పెద్ద వయసు వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ కొల్లేటరల్స్ అని ఫామ్ అయి ఉంటాయి. సో గుండెపోటు వచ్చినా కూడా కొంచెం టైం ఇస్తారు హాస్పిటల్ రావటం. చిన్న వయసు వాళ్ళకి పాపం ఏం కొల్లేటరల్స్ ఫామ్ అయి ఉండవు కాబట్టి సడన్గా అక్లూడ్ అయినప్పుడు సడన్గా పడిపోయి చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు జనరల్గా చాలా చూస్తూనే ఉంటున్నారు సార్, సడన్గా ఎక్సర్సైజ్ చేయడం కానీ లేదా నడుస్తున్నప్పుడు కానీ ఆటోమేటిక్ సడన్గా పడిపోతూ ఉంటారు. ఎలా గుర్తించాలి? గుర్తించిన తర్వాత ఏం చేయాలి?
సో ఒకటి, అందరూ సిపిఆర్ ట్రైనింగ్ అవ్వాలండి. అందరికీ సిపిఆర్ అవేర్నెస్ ఉండాలి. ఇప్పుడు ఎవరన్నా పడిపోతే అందరూ ప్యానిక్ అవుతున్నాం మనం.
అవును.
పడిపోయి అందరినీ అంబులెన్స్ వచ్చేదాకా పేషెంట్ బతకడు. సో ఈ లోపలే మనం ఏమైనా సిపిఆర్ అంత ట్రైనింగ్ చూసుకొని మనం సిపిఆర్ చేసుకుంటే వాళ్ళని మనం బతికించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా we are developing automatic CPR. ఏదంటే మనం పెట్టేసి మెషిన్ మీద పెట్టేస్తే ఆటోమేటిక్గా కొట్టేస్తారు. సో అవన్నీ ఇప్పుడు రీసెంట్గా డెవలప్ చేస్తున్నాము. అవి వస్తే ఇంకా మనకి పేషెంట్స్కి మనకి పబ్లిక్లో బాగా అవేర్నెస్ అనేది ఉంటుంది. మనం ప్రివెంట్ చేయగలుగుతాం అక్యూట్ హార్ట్ అటాక్స్.
మన హాస్పిటల్లో హార్ట్కి సంబంధించి ఏ ఏ ట్రీట్మెంట్స్ ఉన్నాయనేది ఒకసారి చెప్పండి సార్.
సో మేము Angio Care Heart and Vascular Institute అనేది ప్రపంచంలోనే one of the best institute. ఎందుకంటే we have all the equipment. అంటే ప్రపంచంలో ఏదైతే ఇది లేదు అనుకున్నా అన్నీ ఉన్నాయి. అంటే ఓసిటీ, ఎఫ్ఎఫ్ఆర్, ఐవస్ మొత్తం పెట్టుకున్నాం మనం. సో ఇక్కడ highest technology, artificial intelligence use చేసుకొని మనం ముందే గుర్తించుకోవటం ప్రాబ్లమ్స్ అన్నీ. సో ఉన్న ప్రాబ్లమ్స్ బ్లాక్స్లో కాల్షియం ఏమైనా ఉందా, సో లోపల లీజన్స్ ఎలా ఉన్నాయి, అది లోపల నుంచి కెమెరా వేసి చూసుకొని సో వాటిని ప్రాపర్గా ట్రీట్మెంట్, స్టెంట్ కూడా ప్రాపర్గా పడిందా లేదో చూసుకోవటం అవన్నీ మనం latest technology and artificial intelligence సహకారంతో మనం చేస్తున్నామండి. సో ఇక్కడ the best stenting, angioplasties plus pacemakers, bypass ఆపరేషన్లు మొత్తం చేస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే పేషెంట్ కరెక్ట్ ఖచ్చితంగా అవసరమో, ఏ లీజన్కి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో, ఆ లీజన్ ఎలా ఉందో మొత్తం అసెస్ చేసుకొని ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసినాకే దాని ట్రీట్మెంట్ ఇస్తాం.